ఖమ్మం జిల్లా సింగరేణి గ్రామంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ పద్మావతి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో సురేందర్ మణియార్, వందన, కనికారెడ్డి శ్రీనివాస్, అనురాధ, పోతునూక నాగేశ్వరరావు, రేవతి దేవిలు పీటల మీద కూర్చుని శ్రీ లక్ష్మీ పద్మావతి సహిత వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం కారేపల్లి సంత ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు. కళ్యాణాన్ని చూడడానికి భక్తులు భారీగా తరలివచ్చారు. అనంతరం భక్తులకు మహాన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ ఈఓఎన్ శేషయ్య, మూడ్ మోషన్, రామ్దాస్, సత్యం, గోపాలరావు, సిబ్బంది, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
మమ గృహే నిరంతరం అష్టలక్ష్మి సిద్ధ్యర్థం మమ భయ చోర భయ సర్ప భయ ఇత్యాది భయ క్రియా పరిహార తద్వారా క్షిప్రమేవ భవ శ్రీనాథనం గురు ప్రసేద ప్రసేద రంగధ్యానం. విఘ్నేశ్వరుడు నమస్కారం చేసుకోండి. ఓ వినాయక, నీ అనుగ్రహం చేత ఈ రోజు ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించాము కాబట్టి ఈ కార్యక్రమం అయ్యే వరకు కూడా ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరిగేటట్టు చూసే బాధ్యత భారం చేస్తానని చెప్పండి. అక్కడ మైక్ ఒకటి ఉంది తెప్పించు.
మహాగణాధిపతయే నమో నమః.
మగవారు తాంబూలం తీసుకుని ఆ తాంబూలము అయ్యగారికి ఇచ్చేసేయండి.
ఓం యా ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రచోదాస్తానాం
ఫలం మనోరథ బలోముత్రమోత్ర ప్రవర్ధనో
తస్మాత్ మే స్యాద్
కళ్యాణకల్పోహర్తి సకల పుణ్యఫలావాప్తిరస్తు.
అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
మగవారు ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకోండి. ఒక మౌత్ తెప్పించండి. పాదారవిందమూలే సువర్ణదివ్య మంత్రపుష్పాంజలి సమర్పయామి. పాలయ రక్ష గణాధిప రక్ష రక్ష గణాధిప. మహాగణాధిపతే నమః. ప్రదక్షిణ నమస్కారార్థం పుష్పాక్షతా సమర్పయామి. చిత్రధారయామి. నేను సంపూర్ణంగా వందే తమచ్చదు. చెప్పండి అందరూ కూడా మంత్రహీనం. దేవతా ప్రసాదం శతముని శతం దీర్ఘమాయు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ప్రతిష్టతి. దేహి యశోదేహి శ్రియం దేహీంచ సౌఖ్యకం పుత్రాను పౌత్రాను ప్రపౌత్రాంశ్చ.
ధారణ పూర్తయింది. స్వామివారు కళ్యాణ మండపంలోకి వచ్చి కూర్చున్నారు. సహస్రనామ్నే పురుషాయాత్రే సహస్రకోటి నమో బ్రహ్మణ్యదేవాయ. మా మగవారు
<laughs>